హాయ్ అండి అందరికీ, అనులోకి యూట్యూబ్ ఛానల్కి welcome. ఎలాగో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా ఏదో ఒక వీడియో పెడుతూనే ఉండాలి కంటిన్యూగా. సో అందుకనే ఈరోజు ఇంట్లో పల్లి పట్టి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మామూలుగా క్యాజువల్గా వీడియో తీద్దాము అనేసి హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ పల్లీలు చేస్తున్నాను. హాఫ్ కేజీ పల్లీలకి ఇది హాఫ్ కేజీ బెల్లం అండి. హాఫ్ కేజీ కానీ మొత్తం హాఫ్ కేజీ బెల్లం వేయట్లేదు, కొంచెం తీస్తాను, చూపిస్తాను ఎంత తీస్తాను అనేది హాఫ్ కేజీలో. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాము స్టవ్ ఆన్ చేసుకొని.
చేతోనే ఉండాలి.
స్టవ్ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని పల్లీలు పోసేసుకుంటున్నాను. ఇందులో పల్లీలు వేయించుకుంటున్నాను.
కానొచ్చేట్టు పట్టుకో. ఆయనతో దీనిగా పట్టుకుంటా.
పట్టుకో పట్టుకో పల్లీలు మొత్తం ఇట్లా వేయించుకుంటాను. వేయించుకున్న తర్వాత చూపిస్తానండి. కొంచెం వేయించుకున్న తర్వాత ఏ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఏంటి అనేది. నేను సిమ్ పొయ్యి అనేది సిమ్లో పెట్టి వేయించుకోవాలి, ఎందుకనంటే తొందరగా మాడిపోతాయి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఏ కలర్ వరకు వచ్చేంత వరకు వేయించుకోవాలనేది చూపిస్తాను. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను వీడియో తీసేటప్పుడు టైం వచ్చేసి ఇప్పుడు ఎంత ఇందులోకి నైన్ అయిందా? నైన్ అవుతుంది టైము. ఏంటంటే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోతాను కాబట్టి టైం కుదరదు.
ఏ చిన్నగా ఉంటుందా? ఇంత స్పీడ్ కాదు,
వస్తుందా లోకి నీకు వేయించడం?
స్లోగా ఉంచాలి.
నీకెందుకురా, నేను వేయించుతాగా. పల్లీలు వేగిపోయాయి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాను. పల్లీలు చల్లారేసరికి బెల్లం తురుముకుందాము. ఇప్పుడు బెల్లం తురుముకుంటున్నానండి. నేను బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఇది బెల్లము. హాఫ్ కేజీలో నేను త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకు వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ వేస్తే మరీ స్వీట్ ఎక్కువ అనిపిస్తుంది, సో అందుకనే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుంటున్నాను. మొత్తం తురుముకున్న తర్వాత నేను చూపిస్తానండి. ఇప్పుడు అంటే మళ్ళీ మొత్తం చాలాసేపు అవుతుంటుంది కదా వీడియో, అందుకని.
లోకి వీడియో తీస్తుండు.
బెల్లం తురుము.
లోకి వీడియో తీయడానికి చాలా కష్టపడుతుండు. ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని అంటున్నాడు. ఇంకోటి ఏంటి అంటే ఈ వీడియోకి క్రెడిట్ మొత్తం లోకీకే. లోకి చాలా హెల్ప్ చేసింది ఈ వీడియోలో. పల్లీలు వేయించిండు, అది కూడా చూసు చూసారు కదా మీరు, వీడియోలో పెట్టాను ఎలా వేయించాలి ఏంటి అనేది చూడండి. బెల్లం తురుకోవడం అయిపోయిందండి. తర్వాత ఇంకా పల్లీలు పొట్టు తీసేసుకుంటాను. పల్లీలు పొట్టు తీసేసుకుంటున్నాను. కొంచెం వీడియో ఎట్లున్నా కూడా కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఫస్ట్ వీడియో కదా, ఇట్లా కనిపిస్తూ మాట్లాడడము కొంచెం ఎలా అయినా కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం అలవాటు అవుతుంటుంటే బెటర్గానే ఉంటుంది. పల్లీలు పొట్టు తీసుకున్న తర్వాత మళ్ళీ నేను చూపిస్తానండి. బెల్లం ఇందులోకి వేసేసుకుంటున్నానండి గిన్నెలోకి. ఇందులోకి వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బెల్లం మొత్తం ఇందులోకి వేసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ పోయాలండి, మరీ ఎక్కువ వాటర్ పోసినా కూడా ఏంటంటే పాకం అనేది లేటుగా వస్తుంది. నేను పోసుకున్నానండి. అంటే బెల్లం తడిచేంత తడిచేంత వాటర్ పోసుకోవాలి, మళ్ళీ పాకం అనేది లేటుగా వస్తుంది వాటర్ ఎక్కువైతే. ఇంకా ఇప్పుడు స్టవ్ మీద ఇందాక మనం బెల్లంలో వాటర్ పోసుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు వడకట్టేసానండి. చూడండి ఎంత నలకలు ఉన్నాయో కనిపిస్తున్నాయా? ఏంటంటే వీడియోలో వాయిస్ ఒకటే ఇస్తుంటుంటే వంటలకు వంటల మొత్తం వంట వీడియో లాగా అట్లా అనిపిస్తుంది. ఇంకా అందుకనే ఇలా చేస్తున్నాను. ఆ పాకం వచ్చేలోపు ఈ ప్లేట్కి నెయ్యి రాసుకుంటానండి, ఎందుకనంటే దీంట్లోనే వేస్తాను ఇప్పుడు పల్లీలు అది అనేది. మొత్తం చుట్టూ రాసుకుంటున్నాను.
ఇలా రాసుకున్నాను, ఎందుకంటే ఇలా రాసుకుంటే ప్లేట్కి అతుక్కోకుండా ఉంటుంది. మళ్ళీ చూద్దాం ఒకసారి, పాకము వచ్చింది ఆల్మోస్ట్. ఇంకా చూడండి వచ్చేసింది పాకము. ఇట్లా తీసుకుంటే వస్తుంది చూడండి చేతికి పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ ఉండేగా, సిమెంట్ ఫ్యాక్టరీ ఉండేగా, Cement Nagarjuna cement factory, cement factory
ఇప్పుడు ఈ పల్లీలు ఇందులో పోసేసుకుందాము. పోసేసుకొని కలుపుకుందాము.
Ramaiah Gopi cement Gopi
కలుపుకోవాలి. చూడండి లోకి ఇప్పుడు ఇది ఈరోజు చేశాను కదా, రేపు మొత్తం అయిపోచేస్తాడు అనమాట.
Gopi
మనకు అంత ఇష్టం పల్లి పట్టి అంటే.
వైట్ ఆపలేదు.
మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి సరిపోయింది పాకానికి పల్లీలకి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ప్లేటు, ఆ ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా ప్లేట్లోకి వేసుకొని మొత్తం ప్లేట్ మొత్తం ఇలా ప్రెస్ చేసుకోవాలి, గట్టిగా అయిపోతుంది. మొత్తం ఈ ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇది ఆరిపోయిన తర్వాత తీసేస్తే వచ్చేస్తుందండి. కింద నెయ్యి రాసాం కదా, ఇట్లా కిందికి ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది. అంతేనండి, ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనులోకి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి.